ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలో తెలంగాణ టాప్ అంటూ మనకు సోషల్ మీడియాలో మెసేజ్ అయితే రావడం జరిగింది. ఈ మెసేజ్ అయితే వైరల్ కూడా కావడం జరుగుతూ ఉంది. ఉద్యోగుల జీతం కంటే ప్రభుత్వం అందించే డిఏలపై ఎక్కువ ఆసక్తి చూపిస్తుంటారు. తెలంగాణ కంటే పక్కన ఉన్నటువంటి తమిళనాడుతో పాటు చిన్న చిన్న రాష్ట్రాలు, ఆదాయ వనరులు పెద్దగా లేని ఒడిస్సా కానీ, సిక్కిం, హర్యానా వంటి రాష్ట్రాలు తమ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి డిఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్ ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నాయి. ఈ రాష్ట్రాలు ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేకపోవడం విశేషం. ఏంటంటే ఇక్కడ ఒడిస్సా మనకు, సిక్కిం అండ్ హర్యానా. అటు పక్కనే ఉన్నటువంటి కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు తమ ఉద్యోగులకు కేవలం ఒక డిఏ మాత్రమే బాకీ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఒక డిఏ బాకీ ఉన్నాయి. పైన అసలు డిఏలు బాకీ లేనటువంటి అంటే ఏమి ఉన్నాయంటే ఒడిస్సా, సిక్కిం, హర్యానా మూడు రాష్ట్రాలు అసలు ఒక్క డిఏ కూడా బాకీ లేవు. ఇక్కడ కేవలం ఒకే ఒక డిఏ బాకీ ఉన్నదైతే కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్ అంటే 9 రాష్ట్రాలు ఒక డిఏ మాత్రమే బాకీ ఉండడం జరిగింది. అప్పుల్లో కూరుకుపోయినటువంటి మరో తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తమ ఉద్యోగులకు 2 డిఏలు చెల్లించాల్సి ఉంది. అటు ఎన్డీఏ పాలిత మరో రాష్ట్రమైనటువంటి బీహార్లో కూడా ఉద్యోగులకు 2 డిఏలు బాకీ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ 2 డిఏలు బాకీ ఉన్న రాష్ట్రాలు 2, ఒకటి ఏపీ, ఇంకోటి బీహార్. ఇవి 2 డిఏలు బాకీ ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రమైనటువంటి మేఘాలయలో ప్రభుత్వం తమ ఉద్యోగులకు 3 డిఏలు బాకీ ఉండడం జరిగింది. త్వరలో వాటిని క్లియర్ చేయనున్నాయి. అటు అప్పుల కుప్పగా మారిన మరో కాంగ్రెస్ పాలిత రాష్ట్రమైనటువంటి హిమాచల్ ప్రదేశ్లో ఇంత సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏలో ఒకటే పెండింగ్లో ఉంది. కానీ తెలంగాణలో మాత్రం మన దేశంలోని 28 రాష్ట్రాలు, 3 కేంద్ర పాలిత ప్రాంతాలైనటువంటి ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పాండిచ్చేరితో పోలిస్తే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. నిజంగా చాలా గర్వించదగ్గ విషయం ఇది. తెలంగాణ టాప్లో ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి ఇవ్వాల్సినటువంటి డిఏల విషయంలో తెలంగాణ గర్వించినటువంటి తీసుకొచ్చిందని. ఎందుకంటే 5 డిఏలు పెండింగ్లో ఉండడం నిజంగా హిస్టరీ ఇది. అలాంటి హిస్టరీని క్రియేట్ చేసినందుకు తెలంగాణ తరపునటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్కి వీరందరికీ తెలంగాణ రుణపడి ఉండాలి. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.